ప్రపంచాన్ని మార్చాలి అని అంటే కేవలం విద్య ద్వారా మాత్రమే ఈ ప్రపంచ స్థాయి, ప్రపంచ విలువలు, మానవతా విలువలు పెరుగుతూ ఉంటాయి. అలాంటి మానవతా విలువలు పెంచి గత 50 సంవత్సరాల నుంచి కొన్ని వేల మంది విద్యార్థుల్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 1975లో స్వయంగా పార్లమెంట్ యొక్క ఉత్తర్వుల ద్వారా ఎస్టాబ్లిష్ అయినటువంటి యూనివర్సిటీలో అనేక అనేక ఉద్యమాలు జరిగినాయి. అందులో నేను స్వయంగా ఆర్ఆర్ కిషోర్ కుమార్ గా ఉన్నటువంటి నేను 2003-4లో విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా అనకాపల్లి ప్రాంతం నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. ఎన్నో పోరాటాలు విద్యార్థులకు సంబంధించి మేము అప్పట్లో ప్రభుత్వాలతో తలపడి మా విద్యార్థులకు సంబంధించి సమస్యలన్నీ పరిష్కారం దిశగా మేము ప్రయత్నాలు చేయడం జరిగింది. మరి ఈ రోజు 2025 సుమారు 50 సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ రోజు సుమారు 2600 ఎకరాలు ఉన్నటువంటి భూమిని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం భూమిని కాజేసి దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మరి పరిగణింపబడుతుందని చెప్పి స్వయంగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా దురుద్దేశపూర్వకంగా చేస్తున్నట్టుగానే గత ప్రభుత్వం కూడా కేసీఆర్ హయాంలో కూడా జరిగినట్టుగా ఉంది. మరి ఒక విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చదువుకున్నటువంటి విద్యార్థిగా నేను ఈ రోజు ఈ స్థాయికి రావడానికి గల కారణం ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అని చెప్పని చాలా మీడియా సమావేశంలో నేను చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇమీడియట్ గా ఆ యొక్క భూమి ఏదైతే మీరు జీవోని పాస్ చేసి అసెంబ్లీలో మీరు డిక్లరేషన్ గా మీరు పరిగణింప చేయాలనుకుంటున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి మేధావులు ఈ యొక్క తెలుగు రాష్ట్రాలకు రెండుటి కూడా ప్రపంచ స్థాయిలో కీర్తిని సంపాదించారు. ఎంతో మంది పెద్ద పెద్ద బయోటెక్నాలజీ కంపెనీలు కానివ్వచ్చు, ఫార్మా కంపెనీలు కానివ్వచ్చు, లేకపోతే IT కంపెనీలు కానివ్వచ్చు, సిఇఓలుగా, వైస్ ప్రెసిడెంట్ గా రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక సేల్స్ ట్యాక్స్ ద్వారా, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం కేవలం విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి ఒక చిన్న పేద కుటుంబం నుంచి వచ్చి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ దేశంలో వారి కంపెనీలు పెట్టడం ద్వారా ఈ యొక్క రాష్ట్రాలకు కానీ దేశాలకు కానీ ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా వారు సపోర్ట్ చేయడం జరిగింది. అలాంటి విశ్వవిద్యాలయాన్ని మీరు 2600 ఎకరాల నుంచి 400 ఎకరాలు తీసుకుంటామని చెప్పని అంటుంటే ఇవాళ పెద్ద ఎత్తున విశ్వవిద్యాలయంలో అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. నాకు తెలిసి పికాక్ లేక్ అనే ఒక లేక్ ఉంటుంది. అక్కడ జింకలు తిరుగుతాయి, నెమళ్ళు తిరుగుతాయి, కింగ్ కోబ్రాస్ కానివ్వండి, మంకీస్ కానివ్వండి, ఇలాంటి మ్యామల్స్ కానివ్వండి, యానిమల్స్ కానీ చాలా యానిమల్స్ అన్ని కూడా ఉంటాయి. అత్యద్భుతమైనటువంటి బర్డ్స్ అన్ని కూడా ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి అక్కడ స్టే చేస్తున్నటువంటి ఒక నేచర్ ని మేము అందరూ కూడా చూడటం జరిగింది. మరి ఈ రోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఆలుమ్నీగా ఉన్నటువంటి ఈ 50 సంవత్సరాల నుంచి సుమారు కొన్ని లక్షల మంది విద్యార్థులు అక్కడ చదువుకున్నారు కనుక, రీసెర్చ్ చేశారు కనుక వాళ్ళందరూ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూముల్ని కాపాడుకోవాల్సిందిగా మనందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు, మీరంటే ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు శ్రీధర్ బాబు గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇద్దరు కూడా మినిస్టర్స్ గా ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా కీ రోల్ పోషించి ఇమీడియట్ గా ఏదైతే డెసిషన్ తీసుకుందో ఆ యొక్క భూముల్ని వెనక్కి ఇప్పించేటువంటి ప్రయత్నం మీరు పూర్తి స్థాయిలో చేయాలని చెప్పని నేను కోరుకుంటూ, దయచేసి విశ్వవిద్యాలయాల యొక్క ఖ్యాతిని దయచేసి పాడు చేయకండి. దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పని మహాకవి చెప్పడం జరిగింది. ఎప్పుడు మా నాయనమ్మ ఒకే ఒక మాట చెప్తూ ఉంటది, నాన్న సరస్వతి కటాక్షాన్ని లక్ష్మీదేవిని ఎవరైనా దోచుకొని వెళ్ళగలరు, కానీ సరస్వతి కటాక్షాన్ని ఎవరు కూడా తీసుకొని వెళ్ళలేరు. ఒక పేదవాడు కానీ ఒక కుబేరుడు కానివ్వండి, చదువు అనేది కేవలం కుబేరుడికి మాత్రమే వస్తుంది, కేవలం వారి దగ్గర లక్ష్మీ కటాక్షం ఉంది కనుక వారికే వస్తుందని చెప్పని కూడా ఎక్కడ అనుకోవాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే మన దేశ ప్రధాని దగ్గర నుంచి గతంలో పనిచేసినటువంటి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా చాలా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళారంటే వారు పేదరికం చూసి మాత్రమే పెద్ద స్థాయిలోకి వెళ్ళడం జరిగింది. ఇలాంటి యూనివర్సిటీస్ లో స్కాలర్షిప్లు మరి ముఖ్యంగా గవర్నమెంట్ ప్రపోజ్ చేసి సపోర్ట్ చేస్తున్నటువంటి అతి పేద విద్యార్థులు ఇవాళ పెద్ద స్థాయికి వెళ్ళారంటే కేవలం ఎలాంటి విశ్వవిద్యాలయాలు ఉన్నాయనేటువంటి వాస్తవ విషయాన్ని ఖచ్చితంగా మనం క్రోడీకరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను కూడా అక్కడ చదువుకున్నానంటే మా అనకాపల్లి ప్రాంతం నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వెళ్ళి చదువుకున్నానంటే కేవలం మాకు ఉండేటువంటి ఫెసిలిటీస్ ఇక్కడ అరకొరగా ఉన్నప్పటికీ అక్కడ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కాలర్షిప్స్ అక్కడ చదువుకోవడం కనుక మేము ఈ స్థాయికి రావడం జరిగింది. దయచేసి విశ్వవిద్యాలయాలని పాడు చేయొద్దు, విద్యాలయాలను పాడు చేయొద్దు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని వేల ఎకరాల భూమి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉంది. మీరు 400 కాదు 4000 ఎకరాల భూమిని వేరే కంపెనీస్కి ఇవ్వండి. దాన్ని స్టేట్ ఎకానమీకి, ఇండియన్ ఎకానమీకి ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా మీరు దానిపైన మీరు వెళ్ళండి. కానీ దయచేసి విశ్వవిద్యాలయాల యొక్క భూమిని, అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అవ్వచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ అవ్వచ్చు, కాకతీయ యూనివర్సిటీ కానివ్వచ్చు, ఇక్కడ విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ కానివ్వచ్చు, లేకపోతే ఎక్కడ ఏ యూనివర్సిటీ దయచేసి జాగాలు ముట్టుకోవద్దని చెప్పని నేను ప్రభుత్వాన్ని విన్నపం చేస్తా ఉన్నాను.